నారా లోకేష్ శంఖారావం సభ విజయనగరం నియోజకవర్గంలో సెగలు పుట్టిస్తుంది. శంఖారావం వేదికగా స్థానిక ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామిపై తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని లేపుతున్నాయి. ఎమ్మెల్సీ అనంతబాబుతో కలిసి కోలగట్ల డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారని, విజయనగరం జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా గంజాయి కల్చర్ వచ్చిందని ఆరోపించారు. రెండు రెండు నెలలు ఓపిక పడితే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, అంతవరకు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఆయన వ్యాఖ్యానించారు.
విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాల. రోడ్లు, బ్రిడ్జ్లు, తాగునీటి ప్రాజెక్టులు, టూరిజం ప్రాజెక్టులు, ఆనాడు భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ, అనేక కార్యక్రమాలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరేం చేశారు? విజయనగరం నియోజకవర్గ ప్రజలు ఏం చేశారు? పాలిచ్చే ఆవు వద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని గెలిపించారు. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడున్న శాసనసభ్యుడు స్వామి గారు ఏకంగా నియోజకవర్గాన్ని అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు రియల్ ఎస్టేట్ పేరుతో నిరుపేద కుటుంబాల భూములు లాక్కుని దందాలు చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఏకంగా ప్రభుత్వ భూమిని లాక్కుని పార్టీ ఆఫీసు కూడా కట్టారు. సెంటు స్థలాల పేరుతో కుంభకోణం చేశారని చెప్పారు కదా రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడున్న మీ ఎమ్మెల్యే కూడా అది వదిలిపెట్టలా. 15 లక్షలకి ఎకరం భూమి కొని ప్రభుత్వానికే 38 లక్షల రూపాయలకి ఆయన అమ్మి డబ్బులు సంపాదించారు. స్వామి గారు కూడా చెప్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టు స్వామి, ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఈరోజు ఏకంగా ఇక్కడున్న ఎమ్మెల్యే, ఈస్ట్ గోదావరి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు కలిసి ఈరోజు విజయనగరాన్ని గంజాకి అడ్డగా మార్చేశారు. తల్లి, మీరందరూ అప్రమత్తంగా ఉండాలి తల్లి. గంజా అనేది ఒక వ్యక్తిని కాదు కదా, కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తుంది. లక్షల కుటుంబాలు నాశనమైంది ఈ గంజాయి వల్ల. రెండే రెండు నెలలు ఓపిక పట్టు తల్లి, రెండే రెండు నెలలు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా ఈ గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం.
వ్యాఖ్యలను ఎమ్మెల్యే కోలగట్ల తీవ్రంగా ఖండించారు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల హయాంలోనే జిల్లాకు డ్రగ్స్ కల్చర్ వచ్చిందని ప్రత్యారోపణ చేశారు. తెలుగుదేశం పార్టీ వారు చేసిన ఆరోపణలతో నిజం ఉంటే తనకు ఓటు వెయ్యవద్దని, ప్రజలకు చెప్పే దమ్ము తనకు ఉందని, లేదంటే పైడితల్లమ్మవారి ఆలయానికి వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రమాణం చేస్తారా అని కోలగట్ల ఛాలెంజ్ చేశారు.
మేము చెప్తాం ధైర్యంగా, తెలుగుదేశం పార్టీ మా మీద చేసిన ఆరోపణలు మీరు నిజమని నమ్మితే ప్రజల్లారా మా కోట్లు వేయకండి. మీరు చెప్పగలరా విజయనగరం శాసనసభ్యుడి మీద చేసిన ఆరోపణలు వాస్తవాలు కాకపోతే మా కోట్లు వేయకండి అని మీరు చెప్పగలరా అని అడుగుతున్నాను. మీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మీ శాసనసభ్యులు చేసిన ఈ డ్రగ్స్ వ్యాపారాలు, గంజా వ్యాపారాలు ఇవతల పార్టీ వాళ్ళు చేస్తున్నారన్న ఆరోపణ చేయడం సిగ్గుచేటు అని లోకేష్ చెప్పిన మాటలు అనుకోను నేను. ఎందుకంటే అతనికి అంత బుద్ధి బుర్ర ఉన్న వ్యక్తి కాదు ఆయన. ఇక్కడ ఎవరైతే తయారు చేసి ఇచ్చారో వాళ్ళని అడుగుతున్నా, గుంకలాంలో, కొండకరకాంలో, సారికలో భూములు కొని తిరిగి ప్రభుత్వానికి అమ్మాము అని. అయ్యా అశోక్ రాజు గారు, ఆ భూములు ఇచ్చిన రైతులు మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారా లేదా అని అడుగుతున్నాం. ప్రతి గ్రామంలో ఉన్న భూముల వారు అన్ని పార్టీ వాళ్ళకి చెందిన వాళ్ళు ఉన్నారు. మీ నుంచి ఏ రైతుల దగ్గర అయితే మేము భూములు కొన్నామని మీరు నిరూపించగలిగితే, ఏదైనా ఒక అగ్రిమెంట్ కాగితం మా పేరు మీద కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ తెస్తే రండి పైడితల్లమ్మవారి కోవిలికి. విజయనగరం జిల్లా ప్రజలందరూ ఆరాధ్య దైవం పైడితల్లమ్మవారి మీద ప్రమాణం చేయండి, రాజకీయాలు విరమిస్తాం మేమని చెప్తున్నాం.
పైడితల్లమ్మవారి మీద ప్రమాణం చేయాలని కోలగట్ల చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు తీవ్రంగా స్పందించారు. కోలగట్లకు వైకాపా నాయకులకు దైవభక్తి ఎంత ఎక్కువో ప్రజలకు తెలుసునని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. పైడితల్లి జాతరలో అమ్మవారి గుడి గేటు తాళం వేసి జోబులో పెట్టుకుని కూర్చున్న కోలగట్ల దైవభక్తి గురించి మాట్లాడడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. అలాగే పోలిపల్లి పైడితల్లమ్మవారి గుడిని సర్వనాశనం చేసింది ఎవరో ప్రజలకు తెలుసునని, అదేవిధంగా రామతీర్థం రాముల వారి విగ్రహం తల నరికింది ఎవరో ప్రజలు గమనించారని అశోక్ చెప్తున్నారు.
మొన్న లోకేష్ గారు వచ్చారు, మన అందరితో ఇంటరాక్ట్ అయ్యారు. మళ్ళీ దాని తర్వాత ఎమ్మెల్యే గారు, ఆయనకి దైవభక్తి ఎక్కువ పెరిగింది. ఆయన ఏమన్నాడు, మళ్ళీ ఇచ్చింది ఒక్క సవాల్ కూడా సమాధానం ఉండదు, పైడితల్లమ్మ వారి దగ్గర వచ్చి ప్రమాణం చేయమంటారు.
అయ్యా, మీరు పైడితల్లి పైన చేసిన భక్తిని ఎలా చూపించారంటే పోలపల్లిలో పైడితల్లి అమ్మవారి గుడిని సర్వనాశనం చేశారు. ఇక్కడ కూడా మీరు సర్వనాశనం కోసమే కదూ. ఆ రోజు పైడితల్లి అమ్మవారి పండుగ రోజు మీరు వచ్చి తాళం వేసి తాళం మీ జేబులో పెట్టి భక్తులకి ఎవరిని రాధికంట చేసి ఆ కాలం అయిపోయిన తర్వాత ఆ సినిమా తిరిగేటప్పుడు మొదటి రౌండ్లోనే దండం పెట్టేవారు అందరు సినిమానికి. కనిపించకంట ఉంచే మూర్ఖత్వాన్ని మీరు ప్రదర్శించారే, దాంతో ఆగారా? అయ్యా, కోదండరాముడు గుడి అది కూడా ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి చంద్రబాబు చేయించారని ప్రయత్నించారు. కళ అందుబాటులో ఉన్న నాయకుడట. ఇది ఏంటి అందుబాటు దేవుడికే తెలియాలి. మనం చూసాం, ఈ రోజు తిరుగుతా ఉన్నారు ఇక్కడ. మా పార్టీని చూడకండి, నన్ను చూసి ఓటు వేయండి. పెద్ద బరువు ఉన్న మనిషి అందరికీ తెలుసు. మిమ్మల్ని చూసి ఓటు వేయాలా ఎవరైనా అంటే సిగ్గు విడిచిన వాడు, బుర్రలేని వాడు, తాగబోతు, అన్ని దొంగ వ్యాపారాలు చేసేవాళ్ళే మీకు ఓటు వేస్తారు. ఇంకా ఎవరు మీకు ఓటు వేస్తారని నేనైతే అనుకోను.
కోలగట్ల డ్రగ్స్ ఆరోపణల పట్ల మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నాయకురాలు మీసాల గీత కూడా స్పందించారు. శంఖారావంలో లోకేష్ చేసిన ఆరోపణలకు సమాధానం ఇవ్వకుండా తప్పించుకునే రీతిలో కోలగట్ల మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆమె తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలోనే డ్రగ్స్, గంజాయి వ్యాపారాలు జిల్లాలో జరిగిందని ఆరోపిస్తున్న ఎమ్మెల్యే కోలగట్ల ఇన్నాళ్లు అధికారంలో ఉండి కూడా ఎందుకు వాటిపై చర్యలు చేపట్టలేదని మీసాల గీత ప్రశ్నిస్తున్నారు.
లోకేష్ గారు మాట్లాడిన దాంట్లోని మీరు గంజాయికి సంబంధించి ఒకటి కామెంట్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వాటిలోని ఉన్నారు, అందుకని మీకు పచ్చకామల వాళ్ళకి ఎలా కనిపిస్తుందని మీరు మమ్మల్ని కామెంట్ చేస్తున్నారేమో అని. తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా సరే అలా ఉండేట్లయితే ఈరోజు ఉండేటటువంటి ప్రభుత్వం మీరున్నారు, ఎందుకు మీరు ఇవన్నీ తీసుకురావట్లేదు? గతంలో ఎప్పుడు గంజాయికి సంబంధించి కానీ, డ్రగ్స్కి సంబంధించి కానీ, ఆంధ్ర రాష్ట్రంలో దాడులకు సంబంధించి కానీ ఎవరు ప్రజలు భయభ్రాంతులైన పరిస్థితులు లేవే. మరి ఈరోజు మీరే ఉన్నారు కదా ప్రభుత్వంలోని, నిజంగా ఎవరైనా ఉంటే వాటికి సంబంధించి మీరెందుకు వెలికి తీయట్లేదు? మీరెందుకు ఎవరిని ఇలా చేస్తున్నారనేసి చూపించలేకపోతున్నారు? మీరు ఓట్లు అడగడానికి బయటికి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి చేతకాక మేము చేసామనుకుంటే ఓట్లు వేయండి అనేసి అని చెప్పి మాత్రమే మేము ధైర్యంగా అడుగుతామని మీరు అంటున్నారేమో కానీ నిజంగా ప్రజలు మేము ఇది చేసాం మాకు ఓట్లు వేయండి అని అడిగే పరిస్థితుల్లో మీరు లేరు. ఈరోజు ఏదైతే ప్రభుత్వం చేస్తుందో వాటన్నిటిని కూడా ఎండగట్టే పరిస్థితుల్లో ఈరోజు మా పార్టీ కానీ మా నాయకులు కానీ ఉన్నారు. కాబట్టి నిన్న అంత ధైర్యంగా నారా లోకేష్ బాబు గారు విజయనగరం ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో, విజయనగరం ప్రజలు ఏదైతే పూర్వం ఎప్పుడూ చూడనటువంటి గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఈరోజు విచ్చలవిడిగా ఇక్కడ దొరుకుతున్నాయి అని అంటే ఒక శాసనసభ్యులుగా ఉండి మీరు ఏ చర్యలు తీసుకున్నారో వాటిని చెప్పండి.